అమ్మ గుర్దొంగ ఏదో పెళ్లి చేసుకుంటా నిలిపోరు మామ పోయారా పోతారు పోతారు రా నల్ల బుర్రలే గాడి మీద నాకు ముందు నుంచి డౌటరే ఆ ఆడే ఫస్ట్ ఎడిట్ మామ యాండి ఆ ఏంటి బలం నిన్ను హాస్పిటల్ తీసుకెళ్తా లేకపోతున్నా ఓ తీసుకెళ్తాలేవే ఏయతల్ విరాట్ తో మాట్లాడుతానను ఆరే ఏం కంగార పడకు ఎవడి కర్మ కాడే సంకనకి పోతాడు కరెక్ట్ గా చెప్పా మామ ఎవడి కర్మ కాడే పోతాడు ఆ ను కరెక్ట్ గానే ఉన్నావుగా మనకేటె మామ పర్ఫెక్ట్ గా ఉన్నావు ఆ అలాగే ఉండు సరే మాయా బాయ్ రే విరాట్ సోలో బతికే సో బెటర్ కమాండ్ కమా ఫ్రెండ్ హ్యాపీ హ్యాపీ కూడా తోడ్ కావాలా నేను మిమ్మల్ని పెళ్లి చేసుకో నేను ఫిక్స్ ఆగిది నువ్వు ఫిక్స్ ఆగిటి కాలింగ్ బ్యాక్ ఓ ఏంటి బ్రో ఈ మధ్య సరిగా కనిపించట్లేదు మీకు వయసుతో సైట్ వచ్చిండే ఓ వైజాగ్ టైమింగ్ చూకు బ్రీజీ మీ దండుపాలెం బ్యాచ్ పోయిన తర్వాత మీ సందడి తగ్గింది కరెంటు బిల్లు వాటర్ బిల్లు కూడా తగ్గింది హ్యాపీగా

చేసుకోకుండా ఇలా ఉండద్దు టైంలో పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండండి బ్రహ్మాండరాన్ని మంచిగా ఉండండి ఆల్ ది బెస్ట్ అని చెప్తున్నా గురువారు ఆల్ ది బెస్ట్ చేసుకో తను ఎందుకు అలా అన్నట్టు మామూలుగా మూర్తన్ అలా మాట్లాడే ఏదో క్యాల్కులేషన్ మిస్ అయ్యలే రెండు పందులు రెండు మృగాలు రెండు పక్షులు అన్ని పెళ్లి సార్ కాఫీ తీసుకోండి సార్

బాగున్నావా ఈ రోజు పండగ రోజు కదా ఇదిగో తీసుకోండి మెమ్మలా ఉండదా అన్నయ్య తీసుకో డ్రాప్ చేయండి ప్లీజ్ అంకుల్ అంకుల్ అంకుల పిలుస్తావా అన్నం పిలు అంకుల్ అంకులను పిలిచావనుకో పిసికేస్తాను లట్టుగా మామే ఇక్కడ వచ్చి ఫోన్ కొట్ చేయలే ఉండి వస్తారా ఎప్పుడొచ్చావు హైదరాబాద్కి మోహన్ గార్డ్తో పని పొద్దున్నే వచ్చాను రా పొద్దున్నొచ్చి నాకు ఫోన్ చేయలేదంటే అబ్బో చాలా మారిపోయావు నువ్వు మారిపోలేదురా మర్చిపోయాను అత్త అయితే ఏదో గొడవబడి ఉంటావు మర్చిపోయి ఉంటావులే మీ అత్త నాలుగు నెలలు అవుతుందిరా ఓకే కాదురా పక్కన ఉన్నప్పుడు ఎక్కడ పద్ధతి ధీమాగా గొడవ పడుతుండేవాడిని కథ పోయాకే దాని విలువ అర్థమైందిరా ఇప్పుడు నేను ఎవరితో గొడవ పడును ఈకెళ్తే మాట్లాడే మనిషి కూడా లేదు పోతూ పోతూ బలవంతంగా దాని అంటగట్టు వెళ్ళిపోయింది అనుకున్నా కానీ అత్తయ్య పోయాకే అర్థమైందిరా దాని స్థానంలో మీ అత్తయ్యని పెట్టి వెళ్ళిపోయిందని వాళ్ళని తప్ప ప్రపంచం అంతా మందైన ఫీలింగ్లో మనం ఉంటాము వాళ్ళు మనల్ని ప్రపంచం అనుకుంటారా ఆ టైంలో మన మీద వాళ్ళు చూపించే ప్రేమ కూడా చూడలేనంత మూసిపోయి అంటారా మన కళ్ళు ఆడోళ్ళు చాలా తెలివైన మంచి అవసరం తెలుసుకొని ముందే అన్ని చేసేస్తారు వాళ్ళు లేనప్పుడు వాళ్ళ అవసరం ఎంతో తెలియజేస్తారు అయిపోయింది రాస్తానా టైం అయింది రైట్ నువ్వు సోలు బతికే సో బెటర్ అంటుంటే నేను కూడా ఎంకరేజ్ చేశాను సారీరా కరెక్ట్ కాదురా ఎందుకంటే ఒక్కసారి మన కన్నీళ్ళు తుడుచుకోవడానికి మన రెండు చేతులు సరిపోవురా సరిపో ఆలోచించు